Aarush Eduzone నూతన సంవత్సర శుభాకాంక్షలతో బెస్ట్ ఆఫర్స్ తీసుకురావడం జరిగింది. నైంటీ నైన్ రూపీస్కే A P P S C group two complete four subjects combo bit bank, ninety nine రూపీస్కి A P P S C group two complete main test series, bilingual test series, ninety nine రూపీస్కే మనకి ఏదైతే current economy, polity, science and technology course, అదేవిధంగా త్రీ నైంటీ నైన్కి గ్రూప్ టూ కానీ, అదేవిధంగా ఎండోమెంట్ కానీ, ఏపీఎస్ఆర్టీసీ కానీ, హైకోర్టు కానీ complete course, video classes course అనేటువంటిది స్టార్ట్ చేశాము. అదేవిధంగా మరి రాబోయేటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉందో ఈ జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలకు రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో long term integrated mentorship program. ఈ ప్రోగ్రామ్ జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అయితే మీకు అనుగుణంగా ఒక షెడ్యూల్ డిజైన్ చేసి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్, మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్, క్లాసెస్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్, టెస్ట్ అయ్యాక ప్రతిరోజు ప్రోగ్రెస్, ఇలా రెండు సంవత్సరాల పాటు మిమ్మల్ని ప్రిపేర్ చేయించి వ్యక్తిగత పర్యవేక్షణతో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశాము. ఇది మహిళలకి కానీ, కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు, పార్ట్ టైం ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి the best programme అని చెప్పుకోవచ్చు. మరి కొత్త బ్యాచ్ వెరీ సూన్ త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. ఆసక్తి ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యాప్ను ఉపయోగించుకొని నైంటీ నైన్, అదేవిధంగా త్రీ నైంటీ నైన్ ఆఫర్స్ నడుస్తున్నాయి, వాటిని అయితే వినియోగించుకోండి. ఆఫర్ ఈ రోజుతో క్లోజ్ అవుతుంది.
Aarush Eduzone. మరి ఏపీపీఎస్సి ఈ నెల పన్నెండున రిలీజ్ కాబోతున్నటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఒక డ్రాఫ్ట్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో నిన్న వచ్చినటువంటి పత్రికా ప్రకటనలో మనకి గ్రూప్స్ యొక్క ప్రస్తావన అనేటువంటిది లేదు. మనం ఆగస్టులో గ్రూప్స్ అనేటువంటిది ఇస్తారని చెప్పేసి మనం అను చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా చూసినట్లయితే ఈ జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్, గత నోటిఫికేషన్ కంటే ఒక పెద్ద నోటిఫికేషన్ గ్రూప్ వన్ కూడా మెన్షన్ చే ఇవ్వబోతున్నామని క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. మరి ఈ రాను రానున్నటువంటి జనవరి పన్నెండున ఏ ఏ జాబ్స్ అనేటువంటి రాబోతున్నాయి అనేటువంటి డ్రాఫ్ట్ క్యాలెండర్ని బట్టి, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటి యొక్క ఎగ్జామ్ డేట్స్ గురించి ఇక్కడ క్లియర్గా చూద్దాం. మరి అందరికీ తెలుసు, గ్రూప్ టూ మెయిన్స్ మనకి ఇరవై మూడు ఫిబ్రవరి, అదేవిధంగా డివైఓ అనేటువంటిది, అదేవిధంగా అసిస్టెంట్ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్, దాంతోపాటుగా అనలిస్ట్ గ్రేడ్ టూ, అదేవిధంగా assistant library in in N T R University of Health సైన్సెస్లో ఈ అన్ని ఉద్యోగాలకు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు నాలుగు రోజుల్లో మనకి మార్చిలో ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు. మరి గ్రూప్ వన్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఈ గ్రూప్ వన్ సర్వీసెస్ చూసుకున్నట్లయితే notification will be issued after S C sub categorization అన్నారు. అంటే మనకి ఎస్సీ సబ్ కేటగరైజేషన్ అనేది జనవరి నెలాఖరికల్లా పూర్తి అయిపోతుంది కాబట్టి దాదాపుగా నూట యాభై పోస్టులతో ఏప్రిల్లో మనకి స్క్రీనింగ్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయబోతారు. అంటే మనకి నోటిఫికేషన్ అనేటువంటిది ఏప్రిల్లో స్క్రీనింగ్ ఎగ్జామ్ అని అంటే కనుక నోటిఫికేషన్ మనకి ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది అంటే ఈ జనవరి ఎండింగ్లో లేదా ఫిబ్రవరిలోనే మనకి గ్రూప్ వన్ సర్వీసెస్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే వస్తుంది.
ఎందుకంటే ఏప్రిల్లో స్క్రీనింగ్ ఎగ్జామ్ అన్నారు కాబట్టి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే గ్రూప్స్ ఆస్పిరెంట్స్ ఉన్నారో గ్రూప్ వన్కి సంబంధించి ఈసారి గ్రూప్ వన్లో అన్ని పేపర్స్ డిస్క్రిప్టివ్ కాకుండా కొన్ని ఆబ్జెక్టివ్ కూడా ఉంటాయని చెప్పి మంచి శుభవార్త అయితే లాస్ట్ టైం చెప్పడం అయితే జరిగింది. అది కంటిన్యూ కనుక అయితే కనుక సో గ్రూప్ వన్కి కూడా విపరీతమైనటువంటి పోటీ ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి మనకి నోటిఫికేషన్ ఈ జనవరి నెలాఖరులోగా ఈ నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఆల్రెడీ ఇచ్చినటువంటి దాన్ని చూసుకుంటే మనకు ఏప్రిల్ పదిహేనున ఎగ్జామ్ అనేటువంటిది ఉంది. అదేవిధంగా junior assistant in N T R university పదహారు ఏప్రిల్లో ఎగ్జామ్ అయితే ఉంది. అదేవిధంగా అసిస్టెంట్ డైరెక్టర్ ఏపీ టౌన్, అదేవిధంగా అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్, ఇవన్నీ కూడా వచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై నాలుగు మధ్యలో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఇక అసిస్టెంట్ స్టాటికల్ ఎగ్జామ్, అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్, ఇవన్నీ కూడా ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు అనమాట. ఇక group one services mains exam ఏదైతే ఉందో అది మే నెలలో మనకి ఇవ్వబోతున్నారు. అంటే ఆల్రెడీ ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో మరి ఇది వన్ is to hundred తెస్తారా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. బట్ మేలో ఎగ్జామ్ అయితే ఉంది, మరి ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఇక lecturers in government polytechnic college colleges అంటే ఆల్రెడీ ఇచ్చినటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ ఇది జూన్లో ఉంది ఎగ్జాము. అదేవిధంగా జేఎల్ ఉద్యోగాలు నలభై, అదేవిధంగా గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ డిఎల్ ఏవైతే ఉన్నాయో రెండు వందల తొంభై, ఇవన్నిటికీ కూడా జూన్లోనే ఎగ్జామ్స్ ఉన్నాయి. టీటీడీ డిగ్రీ కాలేజ్ ఎగ్జామ్ అవన్నీ కూడా జూన్లోనే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక మనకి కొత్త నోటిఫికేషన్స్ కనుక చూసుకుంటే ఈ నోటిఫికేషన్స్ ఏవైతే ఇవి ఎస్సీ వర్గీకరణ తర్వాత జిల్లా సైనిక్ స్కూల్స్లో వెల్ఫేర్ ఆఫీసర్ ఇది ఏడు పోస్టులు రాబోతున్నాయి. జూనియర్ లెక్చరర్ ఇన్ లైబ్రరీ సైన్సెస్లో రెండు పోస్టులు, మున్సిపల్ అకౌంటెంట్కి సంబంధించి జూనియర్ అకౌంట్ ఆఫీసర్ ఇవన్నీ కూడా పదకొండు పోస్టులు, అగ్రికల్చరల్ ఆఫీసర్ పది పోస్టులు రాబోతున్నాయి. Horticultural in A P horticultural services ఇవన్నీ కూడా మనకి జూలై టు డిసెంబర్ మధ్యలో ఈ నోటిఫికేషన్స్ అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఎందుకంటే నోటిఫికేషన్స్ అనేది ఎస్సీ సబ్ కేటగరైజేషన్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఫిషరీస్కి సంబంధించి కానీ. ఇక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు చూసుకుంటే మనకి assistant beat officer, forest beat officer and forest sub services దాదాపుగా చూసుకుంటే మీకు ఇక్కడ ఏడు వందల చిల్లర ఉద్యోగాలు అయితే మనకు కనపడుతున్నాయి అనమాట. ఇది భారీ నోటిఫికేషన్. ఇక వార్డెన్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ ఒక ఉద్యోగానికి ఉంది. అంటే ఇవన్నీ కూడా జూలై నుంచి డిసెంబర్ లోపు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసేస్తారు ఈ ఇయర్లో. గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏప్రిల్లో ప్రిలిమినరీ కండక్ట్ చేసి మెయిన్స్ అనేటువంటిది డిసెంబర్ లోపు ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఎండోమెంట్ ఈవో అన్నారండి. ఎండోమెంట్ ఈవో అనగానే ఏడు పోస్టులు ఉండగానే అందరూ డిసప్పాయింట్ అయ్యారు. ఇక్కడ ఎండోమెంట్ ఈవో పోస్టులు ఏడు పోస్టులు అనేది చాలా పెద్ద నెంబర్ అది. ఎందుకనంటే ఎండోమెంట్ ఈవో గ్రేడ్ మనకి గ్రేడ్ వన్ నోటిఫికేషన్ సంబంధించి కాబట్టి ఇది అంటే గ్రేడ్ వన్ అనేటువంటిది సపరేట్గా మనకి ఫిల్ చేస్తారు అని ఆల్రెడీ అందరికంటే ముందు మనం చెప్పడం జరిగింది. కాబట్టి దానిలో భాగంగానే ఇప్పుడు ఏవో గ్రేడ్ గ్రేడ్ వన్ ఉద్యోగాలు మనకి ఏడు ఉన్నాయి. సో మరి గ్రూప్ వన్ స్థాయి మనకి ఉద్యోగాలు కాబట్టి ఏడు పోస్టులు అనేది తక్కువేం కాదు. ఏడు పోస్టులకు సంబంధించి కానీ మనకి గ్రేడ్ త్రీ మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో వాటికి సంబంధించి ఆగస్టులో వచ్చేటువంటి ఆ జాబ్స్ క్యాలెండర్ ఏదైతే ఉంటుందో అందులో మనకి ఆ క్లియర్గా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా గ్రూప్ టూకి సంబంధించి, ఈఓకి సంబంధించి, జూనియర్ మనకి ఏదైతే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఆ గ్రూప్ త్రీ పోలీస్ ఉద్యోగాలు ఏవైతే భారీగా ఎక్స్పెక్ట్ చేసేటువంటి నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో, నిరుద్యోగులు ముఖ్యంగా ఎక్స్పెక్ట్ చేసే నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఆగస్ట్ తర్వాత ఆశించవచ్చు అనమాట. ఈ లోపు మనం వీటికి ప్రిపేర్ అవ్వడము అనేటువంటిది ఉత్తమమైన పద్ధతి. ఏది ఏమైనప్పటికీ ఈ విధంగా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి మాట నిలబెట్టుకున్నందుకు ప్రభుత్వానికి అయితే మనం అప్రిషియేట్ చేయాల్సిందే. కాకపోతే మనం ఆశించేటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో, నిరుద్యోగులు ఎక్కువ ఆశించేటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ మనకి ఆగస్టులో ఇస్తామని చెప్పారు కాబట్టి ఇస్తారని ఆశిద్దాం. Thank you. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.